హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి dondakaya kobbari fry చేసి చూపిస్తానండి. పెళ్ళిళ్ళలో పెడతారు కదండి దొండకాయ ఫ్రై, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ అట్లాంటి టేస్ట్ వచ్చినట్టుగా చేసి చూపిస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రసం, సాంబార్ దేంట్లోకైనా సైడ్ డిష్గా చేసుకో తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు దొండకాయలు మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇందులోని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఫ్రై చేసుకుందాం ఆయిల్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే లోపల వరకు ఉడకదండి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. ఇలాగా మీడియం ఫ్లేమ్ మీద ఇలాగా లోపల దాకా కుక్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్ మీద కానీ చేస్తే వేగంగా కలర్ వచ్చేసి వేగవు, ఫ్రై అవ్వవు. ఇదిగోండి, దొండకాయ ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకున్నా. ఇలా ఫ్రై ఇలా రంగు వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా దొండకాయలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుంటాను. అవి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఎర్రగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలండి. అందులో క్రిస్పీగా కరకరలాడుతూ తింటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు కూడా ఫ్రై అయిపోయావండి. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. కళాయి వేడవుతుంది. ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసుకుందాం. టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడిందని పోపు దినుసులు వేసుకుందాం. శనగపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర.
ఇవి ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, అందులోకి కరివేపాకు వేసుకుందాం. ముందుగానే శనగపప్పు నానపెట్టేసి కుక్ చేసుకున్నదండి, ఉడకపెట్టి ఉంచుకున్నాను. ఇది కూడా వేసుకుందాం, బాగుంటుంది. తింటుంటే పంటికి తగులుతుంటే బాగుంటుంది. పచ్చి శనగపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి తప్పకుండా. అలాగే ఫ్రై చేసి పెట్టుకుని దొండకాయలు కూడా వేసేద్దాం. ఇవన్నీ బాగా కలుపుకుందాం. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి కూడా వేసిద్దామండి, పచ్చి కొబ్బరిని. కొబ్బరి కూడా వేసుకున్నాం కదండి, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కదండి, ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు, కారం. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందామండి.
అంతేనండి, కారం అవన్నీ వేసుకున్నాం కదండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోద్దండి. అంతేనండి, దొండకాయ కొబ్బరి ఫ్రై అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇది రసం, సాంబార్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.